Iconic star Allu Arjun recent టైంలో పుష్ప 2 సినిమాకి సంబంధించి దాదాపుగా అయితే భారీ ఎక్స్పెక్టేషన్స్ పై థియేటర్ రిలీజ్ అయింది. సో ఈ మూవీ భారీ అంచనాలను అందుకుందా లేకపోతే బోల్తా పడిందా అనే దాని గురించి మాట్లాడుకుందాం. అసలు మ్యాటర్కి వచ్చేసరికి ఈ సినిమాలో బీజిఎం అసలు నీరసంగా ఉండేస్తుంది. అసలు ఎక్కడ కూడా ఎలివేషన్ ఇచ్చే సీన్స్ ఉన్నా కూడా అక్కడ సరైన బీజిఎం పడలేదు. ఒక జాతర సీన్ అలాగే క్లైమాక్స్ సీన్, సో ఈ రెండు దగ్గర మాత్రం బీజిఎం అయితే అల్లాడించేశారు. అదేవిధంగా దాదాపు అయితే 10 డేస్ తమన్ని మ్యూజిక్ని కొట్టమని చెప్పి చెప్పారంట. ఆయన కొట్టాడు, కానీ విన్నారు. విన్న తర్వాత అది బాగాలేదని చెప్పి లాస్ట్లో సినిమా రిలీజ్ అయ్యే టైంలో ఆ బీజిఎంని వాడకుండా పక్కన పెట్టేశారంట. సో ఒకవేళ తమన్ బీజిఎం కన్నా పడింటే ఈ సినిమాకు వేరే లెవెల్ రెస్పాన్స్ వచ్చేది. అదేవిధంగా ఈ సినిమాలో కేవలం దివిశ్రీ ప్రసాద్ గారి, అదేవిధంగా శామ్ సిఎస్ కుమార్ గారిని, సో మొత్తానికి అయితే వీళ్ళ ఇద్దరిదే వాడారంట మ్యూజిక్. సో అందుకని చెప్పేసి ఈరోజు అఫీషియల్గా అయితే సంగీత దర్శకుడు తమన్ అయితే పోస్ట్ చేయడం జరిగింది. పుష్ప 2 సినిమాలో నా బీజిఎమ్స్ అండ్ నా మ్యూజిక్ అయితే యూజ్ చేయలేదు అని చెప్పి క్లారిటీ అయితే ఇచ్చారు. సో మొత్తానికి అయితే పుష్ప టీంకి సంబంధించి ఏమంటే సినిమాలో ఇన్ని అవకతవకలు పెట్టుకొని ఎలా కంటిన్యూ చేశారు సుకుమార్ గారు. సో ఫస్ట్ పార్ట్ ఎంత బాగా తీశారు, సెకండ్ పార్ట్కి వచ్చేసరికి ఎందుకు ఇంత టైం తీసుకున్నా కూడా సినిమాని కరెక్ట్ టైంకి అందించలేకపోయారు. సో బీజిఎం గురించి కానీ సినిమా స్క్రీన్ ప్లే గురించి కానీ అన్నీ ఎక్కడ చూసినా కూడా అవకతవకలు. చాలా వరకు అయితే సినిమాలో ఎలివేషన్స్ పడాల్సిన టైంలో పడలేదు, బీజిఎం పడలేదు. సో ఈ మూవీకి కానీ అనిరుద్ బీజిఎం అంటే మాత్రం కొత్త ర్యాంప్ అలాంటిచేది, సినిమా మాత్రం వేరే లెవెల్ వెళ్ళిపోయేది. సో కంటెంట్ ఇంకో స్ట్రాంగ్గా పెట్టింటే మాత్రం సుకుమార్ మామ ఈ సినిమాని భారీ హిట్తో, అదేవిధంగా భారీ ఎక్స్పెక్టేషన్ వచ్చిన సినిమా, అంతే ఎక్స్పెక్టేషన్తో సినిమా మాత్రం ఖచ్చితంగా థియేటర్ వద్ద 500 కోట్ల మార్క్ని ఫస్ట్ డేనే కొట్టేది. సో మొత్తానికి అయితే ఇప్పుడు ఈ సినిమా ఎన్ని వేల కోట్లు, అదేవిధంగా డే 1 కలెక్షన్స్ ఎంత వస్తుంది అనే దానిపై ఇప్పుడు ఫుల్ చర్చ అండ్ హాట్ టాపిక్గా మారిపోయింది. ఫ్యాన్స్కు నిరాశపరిచాడా లేకుంటే ఆశపరిచారా, ఇంకా లేకపోతే ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్న చాలామంది ఫ్యాన్స్ ఎలా ఉన్నారు అనే దానిపై ఇప్పుడు నెలకొంటుంది. సో మొత్తానికి అయితే షో బెనిఫిట్ షోస్ అయిపోయాయి, ప్రీమియర్స్ అయిపోయాయి, ఇంకా మార్నింగ్ షో స్టార్ట్ అయింది. సో ఇప్పుడు రెస్పాన్స్ బట్టి మనకు టాక్ అంతా అర్థమవుతుంది. సో సినిమా హిట్ ఆఫ్ ఫట్ అని తెలిసిపోతుంది. సో మొత్తానికి అయితే డే 1 కలెక్షన్స్ ఎంత వస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.